Welcome to M G nine News. Ganjahalli Bade Saheb మహోత్సవం రాజకీయ ప్రముఖులు సందడి. కోట్ల హర్షవర్ధన్ రెడ్డి, పత్తికొండ ఎమ్మెల్యే శ్రీదేవి, మాజీ ఎమ్మెల్యే బీవీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎర్రకోట జగన్మోహన్ రెడ్డి, డాక్టర్ మాచాని సోమనాథ్ బడే సాహెబ్ తాత ప్రత్యేక ప్రార్థనలు. కర్నూలు జిల్లా గోనెగండ్ల గంజహళ్లి గ్రామంలో వెలిసిన శ్రీ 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 మహాత్మా బడే సాహెబ్ మహోత్సవం సందర్భంగా గంజహళ్లి గ్రామంలో మహిళలు, వృద్ధులు, పిల్లలు, యువకులు మరియు గ్రామ పెద్దలు బడే సాహెబ్ తాతకు ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. అనంతరం కూడా చైర్మన్ కోట్ల హర్షవర్ధన్ రెడ్డి, పత్తికొండ ఎమ్మెల్యే శ్రీదేవి, కోడుమూరు జడ్పీటీసీ రఘునాథ్ రెడ్డి, ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి తనయుడు ఎర్రకోట జగన్మోహన్ రెడ్డి, డాక్టర్ మాచాని సోమనాథ్, మాజీ ఎంపీపీ కేవీ కృష్ణారెడ్డి, మాజీ సింగిల్ విండో ప్రెసిడెంట్ పరమేశ్వరరెడ్డి, మాజీ ఎమ్మెల్యే డాక్టర్ పివి జయనాగేశ్వరరెడ్డి, మండల యూత్ అధ్యక్షులు బందే నవాజ్ గంజహళ్లి బడే సాహెబ్ తాతకు ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. అలాగే కోట్ల హర్షవర్ధన్ రెడ్డి మాట్లాడుతూ వర్షాలు సకాలంలో కురిసి పంటలు బాగా ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎస్ పెద్ద లక్ష్మణ, రంగారెడ్డి, గంజలయ్య నరసింహగౌడ్, సుధాకర్, మాధన్న, మాజీ సర్పంచ్ రంగముని, టీడీపీ జిల్లా కార్యదర్శి టి ప్రభాకర్ నాయుడు, దరగల మాబు, చెన్నెల రాయుడు, కూర్వా బుడ్డప్ప, కౌలుట్లయ్య నాయుడు, యూనుస్, సత్య, మిన్నల్లా వెంకటేశ్వర్లు రెడ్డి, అక్బర్ మరియు గ్రామ పెద్దలు పాల్గొన్నారు. సిఐ రామకృష్ణ మాట్లాడుతూ నేడు గంజహళ్లి గ్రామంలో వెలిసిన శ్రీ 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 మహాత్మా బడే సాహెబ్ ఉరుసు మహోత్సవం సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా, అలాగే ట్రాఫిక్ జామ్ కాకుండా పోలీస్ సిబ్బంది ఏర్పాటు చేస్తున్నట్లు సిఐ రామకృష్ణ తెలిపారు. ఎంజీ నైన్ న్యూస్ తో విలేకరి గౌస్.
సార్ వచ్చిన సార్.
సాబ్ తాత యొక్క గంధం ఉత్సవాల్లో భాగంగా ఈరోజు పాల్గొనడం జరిగింది. స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. ప్రస్తుతం మన జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు అయితేనేమి, సంక్షేమ కార్యక్రమాలు అయితే ప్రతి ఒక్కరికి కూడా చేరుతున్నాయి. ప్రస్తుత ఎలక్షన్స్ ఉన్నాయి, ఒక నెల లోపల ఎలక్షన్స్ ఉన్నాయి. ఆ నెలలో ఈ ఎలక్షన్స్లో తాత ఆశీస్సులు ఈ ప్రభుత్వం పైన, జగన్మోహన్ రెడ్డి పైన ఉండాలని, అదేవిధంగా రాబోయే వచ్చే ఐదు సంవత్సరాల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారి పాలనే ఉండాలని చెప్పి, ఉండే విధంగా ఆశీర్వదించాలని చెప్పి తాతని కోరుకోవడం జరిగింది. ఎంతో ఈ ఉరుసు ఎంతో ప్ర ప్రముఖమైనది మన దే మన జిల్లాలోన. ఎందుకంటే దాదాపుగా రేపు ఉరుసుకు రేపు దాదాపు లక్ష మంది దాకా హాజరవుతారు, మూడు నాలుగు లక్షల పైన హాజరవుతున్నారు. కాబట్టి ఇక్కడ ఏర్పాట్లు కూడా బాగా జరుగుతూ ఉన్నాయి. నిజంగా కూడా ఈ ఏర్పాట్లు చేస్తున్నటువంటి ఈ తాత యొక్క వంశపారంపర్య కుటుంబ సభ్యులైతేనేమి, ధర్మకర్తలు అయితేనేమి నిజంగా వీళ్ళను అభినందిస్తున్నాను. తాత ఆశీస్సులు అందరిపై ఉండాలని, తాత ఆశీస్సుల వల్ల మన ప్రాంతం అయితేనేమి, మన రాష్ట్రం అయితేనేమి బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
గోనెగండ్ల గ్రామానికి తిరునాళ్ళ సందర్భంగా తాత ఇక్కడ అంతా కూడా మహోత్సవాలు చాలా జరుగుతాయి. మరి ఆ బడేసాబు తాత మహోత్సవాలు అన్నీ కూడా చాలా దిగ్విజయంగా ఇక్కడ ఏమనుకున్నా కూడా చాలా దిగ్విజయంగా కూడా ఇక్కడ జరగడము చాలా మహత్యం. నేను దాదాపుగా సుమారుగా ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడికి రావడం జరిగింది. ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ అనుకోని కోరికలు మనం అంతా కూడా ఎంతో భక్తితో మొక్కి, శ్రద్ధతో మొక్కి ఇక్కడ మనం అనుకునే కోరికలన్నీ నెరవేరుస్తాడు బాబా ఖచ్చితంగా కూడా. నాకే చాలా అనుభవాలు జరిగినాయి ఇక్కడ. కానీ ఎప్పుడు కూడా మన స్వార్థాల కోసం మనము బాబాకు మొక్కుకొని ఆ మొక్కులు తీర్చుకోకుండా ఉండకూడదు. బాబా మనం ఏది కోరుకుంటామో మనకు తాత అవన్నీ కూడా మనకంతా కూడా ఆశీస్సులతో ప్రతి ప్రజలు నిత్యము మంచిగా ఉండాలని చెప్పేసి ఎప్పుడు కూడా నేను కోరుకునేది అదే. నా మా రాష్ట్రం అంతా బాగుండాలి, మా నియోజకవర్గ ప్రజలంతా కూడా ఆనందోత్సవాలతో ఎక్కడ కూడా ఇబ్బంది జరగకుండా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా మంచి పరిపాలన అందించాడు, మళ్ళా కూడా అందించాలని చెప్పేసి ఇప్పుడు కూడా అదే కోరికతోనే ఆయన వస్తేనే మన రాష్ట్రం బాగుంటుంది. ఎందుకంటే బడుగు బలహీన వర్గాలు పార్టీకి అతీతంగా సేవలు చేస్తున్న మరి ఈ ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్నాము. మళ్ళా కూడా మళ్ళా కూడా అలాంటి వాళ్ళు రావాలి. అలాంటి సేవకులు కూడా మరి మన రాష్ట్రానికి ఉండి పేద ప్రజలు, పేదల వాళ్ళ జీవితాలను పట్టించుకునే మహానుభావుడు మళ్ళా కూడా జగన్మోహన్ రెడ్డి గారే రిపీట్గా కావాలి, మీరు ఆశీస్సులు ఇవ్వాలి బాబా అని చెప్పేసి ఈరోజు కోరుకోవడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ వచ్చి మహామహనీయులు కేరళ నుంచి, మహారాష్ట్ర నుంచి పెద్ద పెద్ద మేధావులు అయితేనేమి, పెద్ద పెద్ద మరి రాజకీయ నాయకులు అయితే అయితేనేమి, శాస్త్రవేత్తలు అయితేనేమి, పెద్ద పెద్ద వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి మరి ఒక్కసారి మన తాతకి దర్గాన్ని దర్శించుకొని ఇక్కడ అన్ని చెప్పుకొని వెళ్ళేవారు. ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా ఈ మూడు రోజులు చాలా దిగ్విజయంగా పెద్ద జనసమూహంతో లక్షలతో ఇక్కడ వస్తారు. వచ్చిన వాళ్ళందరికీ కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చాలా ప్రజలకి అన్నదానాలు చేయడము, ఇక్కడ అందరికీ కూడా వచ్చిన వారి అందరికీ కూడా భోజన సౌకర్యాలు కూడా కల్పించడం ఆనవాయితీగా ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్న భాష వాళ్ళ అందరూ కూడా ఇక్కడ ఉన్న అన్న అయితే ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ సేవలు చేసుకుంటూ ఉన్నారు. నిజంగా పేద ప్రజలకు సేవ చేసుకొని ఇలాంటి కార్యక్రమాలు చేసే వాళ్ళకి ఎప్పుడు కూడా భగవంతుడు ఉంటాడు. ఉండి ఎన్ని కష్టాలైనా ఆయన మనల్ని తొలి అడుగు వేపిస్తాడు, లాస్ట్ అడుగు వరకు శుభాలతో చేస్తాడనేది ఒక నమ్మకం. నేను మళ్ళా కూడా బాబా ఆశీస్సులు తీసుకున్నా. బాబా తాత నాకి మళ్ళా కూడా ప్రజలకు సేవ చేసుకునే భాగ్యం మీరు ఇవ్వాలి, ఆ బలం ధైర్యం నాకు ఇవ్వాలి అని చెప్పేసి మళ్ళీ కూడా బాబా ఆశీస్సులతో మళ్ళీ కూడా వస్తా, వచ్చి దర్శనం చేసుకుంటా. బాబా తీర్పు మరి చాలా బాగుంటుంది, చాలా దిగ్విజయంగా ప్రజలంతా సుఖశాంత సంతోషాలతో ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నా. మళ్ళా ఇలాంటి సేవకులు మన రాష్ట్రానికి మళ్ళా అలాంటి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు రావాలని నేను బాబాకి మొక్కుకున్నా. ఖచ్చితంగా బాబా ఆశీస్సులు రావాలని చెప్పేసి తెలియజేస్తాను.